హాయ్ అండి, నేను మీ Soujanya. Welcome to the Sowjanya channel. ఈరోజు మన ఛానల్లో పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నాను. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా టేస్టీగా అయితే చేసుకోవచ్చు. రెస్టారెంట్ స్టైల్లో అయితే ఉంటుందండి. ఇది బిర్యానీ లేక కానీ, ఏదన్నా రైస్ లేక కానీ, చపాతీ లేక కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి పన్నీర్ కర్రీ ఎలా చేయాలనేది అయితే వీడియోలో ఫుల్ క్లారిటీగా అయితే చూపిస్తున్నాను. ఎక్కడే కానీ వీడియో మిస్ అవ్వకుండా లాంగ్ వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. మొదటిగా మనం పన్నీర్ తెచ్చుకున్న తర్వాత ఇవి ఇలా చిన్న పీసెస్ లాగైతే కట్ చేసుకోవాలి. ఇందులోకి తగినంత ఉప్పు, one tablespoon garam masala, one or two tablespoon కారం పొడి వేసుకొని బాగా పన్నీర్ పీసెస్కి అంతా అంటుకునేలాగా ఇలా బాగా కలుపుకోవాలండి. ఇంకా వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా ఇలా అయితే అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా పన్నీర్కి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ని హీట్ చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పన్నీర్ని, ఆ పన్నీర్ని ఇక్కడ దీంట్లోకి యాడ్ చేసుకొని ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా ఇలా జస్ట్ ఆయిల్లో ఇలా జస్ట్ ఫ్రై చేయాలండి. ఒక టూ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి.
మీ డాడీ కావాలి.
టూ మినిట్స్ తర్వాత ఇలా బాగా మగ్గాక మనం ఈ పన్నీర్ ఫ్రై అనేది ఇలా సపరేట్గా ఒక ప్యాన్లోకి అయితే తీసుకోవాలి. ఇవి మనం సపరేట్ ఉంచి నెక్స్ట్ గ్రేవీ కోసం అయితే చేసుకోవాలి. అందుకు ఈ పన్నీర్ అయితే సపరేట్ చేస్తున్నాను. సపరేట్ చేసిన తర్వాత నెక్స్ట్ అదే ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వన్ టమోటా వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ బాగా నూనెలో మగ్గేంత వరకు ఇలా వేయించుకోవాలి.
ఇంకా టమోటా ఆనియన్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు బాగా మగ్గనివ్వాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినాక నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఈ టమోటా ఆనియన్స్ అనేది అయితే ఇలా తీసుకోవాలి. ఆ ప్యాన్ నుంచి మిక్సీ జార్లోకి అంతా సపరేట్ చేసుకోవాలి, ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా. ఇంకా నెక్స్ట్ మనం ఇలా అన్నీ తీసుకున్న తర్వాత మనం ఈ మిక్చర్ని అనేది అయితే మిక్సీ చేసి పట్టాలి. మనం మిక్సీ చేసిన తర్వాత ఆ మిక్చర్ అయితే ఇలా అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ అదే స్టవ్ మీద అదే ప్యాన్లో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇలా ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు చూడాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి చెక్క, లవంగాలు, ఆకు ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా నూనెలో కలపాలి. ఇందులోకి రెండు రెబ్బలు కరివేపాకు వేసాక మనం ముందుగా మిక్సీ జార్లో మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిక్చర్ని ఈ ప్యాన్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా ఇలా ఆ మిక్చర్ అంతా అంటుకునేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక టూ మినిట్స్ ఇలా బబుల్స్ లాగా వచ్చేంత వరకు బాగా మగ్గనివ్వాలి. ఇంకా కాస్త బాగా మగ్గడానికనైతే నేను ఇంకా కాసేపు అయితే పెట్టాను. చూడండి, ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ ఒక half tablespoon garam masala, one or two tablespoon కారం, తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేశాక ఇందులోకి కర్డ్ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. అందుకు ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. అందులో ఒక టూ టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూపిస్తున్నాను కదా, అంత అమౌంట్ అయితే కర్డ్ వేస్తున్నాను. ఆ కర్డ్ అంతా ఈ మిక్చర్కి బాగా అంటుకునేలాగా ఇలా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి.
హల్లల్లో
చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, మరి పల్చగా లేకోకుండా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా దీ మిక్చర్ని కూడా కొద్దిసేపు అయితే బాగా మగ్గనివ్వాలండి. కొంచెం మగ్గాక మనం ముందుగా పన్నీర్ సపరేట్ చేసి పెట్టుకున్నాం కదా, స్టార్టింగ్లో ఉప్పు కారం పసుపు వేసి ఆ పన్నీర్ని అనేది ఈ గ్రేవీలోకి అయితే యాడ్ చేయాలి. యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఇలా ఈ మిక్చర్లో మగ్గనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీస్తే ఇలా అయితే ఉంటుందండి. ఇందులోకి అక్కడ పై పైన కరివేపాకు వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగాను ఉంటుంది. ఇంతేనండి, పన్నీర్ కర్రీ చాలా ఈజీ అండ్ చాలా సింపుల్, చాలా బాగుంటుంది. అదే పనిగా పన్నీర్ కోసం అని రెస్టారెంట్కి వెళ్ళి తింటుంటాం కదా, ఇంట్లోనే చాలా అంటే చాలా టేస్టీగా తినచ్చండి, చాలా బాగుంటుంది. చపాతీలకైతే ఇంకా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి పన్నీర్ కర్రీ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా టేస్టీగా పన్నీర్ కర్రీ అయితే ఎలా చేసామో చాలా అంటే చాలా ఈజీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.